तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। मिले न स्वर्ग में वो सुख लुटाने वाला है। तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। जिसे पाकर न पाना कुछ शेष रह जाए, पाके इतना बाबा अपना दिल अब तो गाए। साथ अपने है जग का जो रखवाला है। तुम्हारे साथ का अनुभव बड़ा निराला है।
ఓం శాంతి.
ఓం శాంతి. యజ్ఞం ఆరంభంలోని బట్టి విశేషాలను kunj dadi వివరిస్తూ ఉన్నారు. ప్రియమైన బాప్దాదా పిల్లలందరినీ నిరంతర జ్ఞాపకంలో ఉండేందుకు ఎన్నో రకాలుగా ప్రోగ్రాంని ఇచ్చి బట్టీలో ఉంచేవారు. కరాచీలో ప్రియమైన బాప్దాదా ఇరవై ఒక్క మంది పిల్లల్ని అన్ని సేవల నుండి నివృత్తి చేసి, మీరు ఇరవై ఒక్క మంది పిల్లలు యజ్ఞ రక్షకులుగా అయ్యి ఈ యజ్ఞం యొక్క రక్షణ చేయాలి అన్నారు. ఇందులో ముఖ్యమైనటువంటి పెద్ద అక్కయ్యలైన మా అందరినీ బాబా అన్ని రకాల కార్యాల నుండి ఫ్రీ చేసి అఖండ యోగ బట్టీలో ఉంచారు. ఇందులో మా బాధ్యత ఏంటంటే, ఎవరి గంటలోనైనా ఒకవేళ యజ్ఞంలో ఏదైనా విఘ్నం వస్తే దాని అర్థం ఆ గ్రూపు నిజాయితీతో బట్టీలో నిమగ్నం అవ్వలేదు.
బాబా తన యజ్ఞ రక్షణ కోటకు యోగాన్ని ఆధారం చేసుకున్నారు. నాకు గుర్తుంది, మేం నలుగురం నలుగురం అక్కయ్యలం అఖండ యోగంలో ప్రతి గంటలో మారేవారమే. రాత్రి సమయంలో రెండు గంటలకొకసారి, ఉదయము గంట గంటకి మా యొక్క గ్రూపు మారేది. ఈ బాధ్యత కిరీటాన్ని ధరించి మేము కూర్చునేటువంటి వారమే. మేము యజ్ఞం యొక్క రక్షకులుగా అయ్యి కూర్చునే వాళ్ళం. యజ్ఞం యొక్క అఖండ జ్యోతి వెలుగుతూ ఉండాలి అని బాబా గ్రూప్ని మార్చేవారు. ఒక గంట పూర్తి కాగానే మరో నలుగురి గ్రూపు వారి గంట టైంకి ఐదు నిమిషాలు ముందే చేరుకునేవారు. ఐదు నిమిషాలు ఆ వన్ అవర్ తర్వాత కూడా రెండు గ్రూప్స్ కలిసి యోగం చేసేవారమే. అంటే యోగం యొక్క అగ్ని ఫుల్ పవర్తో వెలిగేది. ఒక గంట యోగం చేసి వెళ్ళేటప్పుడు ఎలా అనిపించేది అంటే చాలా హార్డ్ వర్క్ చేసి వచ్చాము, ఫుల్ పవర్తో ఫుల్ అటెన్షన్ పెట్టేవారమే. ఒక్క సెకండ్ కూడా మా బుద్ధి తాడు డిస్కనెక్ట్ అవ్వద్దు అని. మనమందరం యోగిలం, కానీ నిరంతర యోగిగా అవ్వాలి. నిరంతర యోగానికి ఆధారము మనపైన మనకి ఫుల్ అటెన్షన్ ఉండాలి. బాబా ఇచ్చిన ప్రోగ్రాంలో ఫుల్ అటెన్షన్ పెట్టి యోగం చేసేటప్పుడు ఆ యోగం యొక్క కోట చాలా పవర్ఫుల్గా ఉండేది. నిరంతర యోగిగా అయ్యేందుకు బాబా పిల్లలైన మాకు బట్టీలో రకరకాలుగా ప్రాక్టీస్ చేయించేవారు. కరాచీలో అఖండ యోగం ప్రియమైన బాబా రెండు సంవత్సరాలు చేయించారు. ఒకేసారి నలుగురం పిల్లలం ఖచ్చితంగా ఉండేవారమే. బడి దాది స్టేజ్ పైన మరో ముగ్గురం దాది తోడు కూర్చునేవారమే. మేము యజ్ఞ రక్షకులము అని భావించి కూర్చునేవారమే. మన మహాయజ్ఞంలో ఎప్పుడూ ఏ విఘ్నం రాలేదు. తర్వాత కరాచీ నుండి ఆబూకి వచ్చాక ఆబూలో ఆల్మైటీ బాబా భక్తులకు సాక్షాత్కారం చేయించాలి అని సందేశం పంపారు. ఒకసారి ప్రియమైన బాప్దాదా ఇరవై ఒక్క మంది పిల్లల పేర్లు పైనుండి పంపారు. వారికి యోగం యొక్క ప్రోగ్రాం ఇచ్చారు. ఉదయం మూడున్నర నుండి నాలుగున్నర గంటల లోపు మేము భక్తులకు సాక్షాత్కారం చేయించాలి, మొత్తం గ్రూప్ చేయించాలి. మా ముందు బాబా ఒక సందేశిని కూర్చోపెట్టారు. ఈ గ్రూప్ విక్టరీ వి షేప్ లో కూర్చోవాలి అని సందేశం పంపారు. పది మంది ఇటు, పది మంది అటు, వి ఆకారంలో మధ్యలో ఒకరు కూర్చోవాలి. ఎదురుగా ప్రియమైన బాబా, బాబా పక్కన ఒక సందేశి కూర్చున్నారు. బాబా అన్నారు, ఇరవై ఒక్క మంది పిల్లలు భక్తులకు సాక్షాత్కారం చేయించాలి.
ఆ సాక్షాత్కారం ఎప్పుడు జరుగుతుంది అంటే ఆ సాక్షాత్కారం యొక్క పీరియడ్ రెండు నిమిషాలు లేక మూడు నిమిషాలు. అయితే ఆ పీరియడ్లో ఇరవై ఒక్క మంది పిల్లల స్థితి ఏకరస్గా జ్యోతి వెలిగి ఉండాలి. ఒకవేళ ఇరవై ఒక్క మందిలో ఒక్కరిదైనా స్థితి సరిగ్గా లేకుంటే ఎదురుగా సందేశి కంప్లైంట్ తీసుకొచ్చేవారు. బాబా ఈ భక్తుడికి సాక్షాత్కారం చేయించాలనుకున్నారు, కానీ ఫలానా బచ్చి యొక్క బుద్ధియోగం భ్రమిస్తూ ఉంది, కావున బాబా సాక్షాత్కారం యొక్క ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. బాబా అన్నారు, మీకు తెలుసు కదా, గ్రూప్ ఫోటో తీస్తే ఫోటోలో ఒక్కరి కదిలినా ఫోటో పాడవుతుంది. అలాగే మీ ఇరవై ఒక్క మంది పిల్లల్లో ఒక్కరి స్థితి అయినా ఆ టైంలో ఒక గంటలో ఐదు నిమిషాలైనా మూడు నిమిషాలే సాక్షాత్కారం టైం. బాబాకి తెలుసు అది ఏ టైం అని. ఆ టైంలో ఎవరి స్థితి బాగోకపోయినా పైనుండి కంప్లైంట్ వచ్చేది. బాబా ముఖ్య మహారథి పిల్లల్ని సెలెక్ట్ చేసి కూర్చోపెట్టేవారు. మహారథీలు తమ స్థితిని సంభాళించుకోవాలి, ఎందుకంటే వీరి బుద్ధి భ్రమిస్తున్నది అని పేరు రాకూడదు కదా. లేకుంటే బాబా సాక్షాత్కారం చేయించే ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయేది. బాబా ఇలా ప్రోగ్రాం ఇచ్చి పిల్లల్ని యోగంలో కూర్చోపెట్టేవారు. నా గుర్తుకొస్తుంది, ఆ గంట పూర్తిగా కరెక్ట్గా కూర్చునేవారమే. మా ఫోటో తీస్తున్నారు అన్నట్టుగా అలర్ట్గా కూర్చునేవారమే. శరీరం కదిలేది కాదు, మనస్సు కదిలేది కాదు. బాబా ఇచ్చినటువంటి ప్రోగ్రాంలో అదే లక్ష్యంలో కూర్చునేవారమే. ఆ యోగమే అతీతమైనటువంటిది. దాని రిటర్న్ కూడా మాకు వచ్చేది, బాబా ఫలానా భక్తుడికి సాక్షాత్కారం చేయించారు అని. అది యజ్ఞం యొక్క పొదుపు యొక్క పీరియడ్. ఆ భక్తుడు ఏదో ఒక కారణంగా వచ్చేవారు, ఆహ్వానం లభించేది. ఇలా బాబా పిల్లలైన మాకు రకరకాలుగా ప్రోగ్రాం ఇచ్చి మా స్థితిని ఏకరసంగా తయారు చేశారు. కరాచీలో ఆల్మైటీ బాబా పిల్లలైన మమ్మల్ని నిద్రాజీతిగా చేసేందుకు రాత్రికి ప్రోగ్రాం ఇచ్చేవారు. ఫలానా గ్రూప్ వారిది రాత్రి పది గంటల నుండి ఐదు గంటల వరకు యోగం యొక్క ప్రోగ్రాం. స్వయం యోగం జోడించేవారు మరియు ఒక్కొక్కరి ముందు దీపం వెలిగేది. దీపం ఆరిపోయింది అంటే వారి జ్యోతి ఆరిపోయింది, నిద్రపోయారు అని అర్థం. మమ్మ మా అందరినీ పిలిచి రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఈ ప్రోగ్రాం చెప్పేవారు. ఆల్మైటీ బాబా నుండి మీ పేరు వచ్చింది కాబట్టి రాత్రి పది గంటల నుండి ఐదు గంటల వరకు మీరు యోగం చేయాలి అని. పాకిస్తాన్ పీరియడ్లో పిల్లలైన మాది చాలా హార్డ్ డ్యూటీ ఉండేది, మనస వాచ కర్మణ కూడా.
ఎందుకంటే ఆ టైంలో వర్కర్స్ లేరు, ఆల్రౌండ్ డ్యూటీ ఉండేది. మేమందరము నవ్వుతూ మమ్మాతో అనేవారిమి, మమ్మ మా పేరు వచ్చింది అని ఉదయమే చెప్తే కొద్దిగా రెస్ట్ ముందే తీసేసుకునేవారిమి కదా. అప్పుడు మమ్మ అన్నారు, ఆ ప్రోగ్రాంతో పాటు ఈ ప్రోగ్రాము వచ్చింది, వీళ్ళందరికీ రాత్రి తొమ్మిది గంటలకు చెప్పండి అని. ఎందుకంటే నిద్రాజీతగా అవ్వాలి కదా. ఉదయం పడుకుని రాత్రి మేల్కుంటే అదేమంత పెద్ద విషయం. ఆల్మైటీ బాబా నుండి ఈ ప్రోగ్రాం వచ్చింది అని రాత్రికి చెప్పమన్నారు. బాబా అనేక రకాలుగా సందేశాల ద్వారా ప్రోగ్రాం చెప్పేవారు. పిల్లలైన మేము మా స్థితిని నిరంతరం పూర్తిగా ఏకరసంగా జ్యోతిర్బిందువుగా అయ్యి ఎదురుగా ఈ దీపం వెలుగుతూ ఉంది, అలాగే ఆత్మజ్యోతి కూడా వెలుగుతూ ఉండేది. రాత్రి టైంలో నిద్ర రావద్దని మేం చాలా అలర్ట్గా ఉండేవారిమి. మమ్మ బాబా కూడా మధ్య మధ్యలో రౌండ్ వేసేవారు. మాకేమీ ఆ చింత లేదు, మా చింతల్లా మా ఆత్మదీపం ఆరిపోవద్దు అని. ఇలా అనేక ప్రోగ్రామ్స్లో బట్టీలో మేము నిరంతర యోగిగా అయ్యే అభ్యాసాన్ని చేయించేవారు. ఆబూకి వచ్చాక ప్రియమైన బాప్దాదా, మీరు యుద్ధ స్థలానికి వచ్చారు, మీ దగ్గరికి ఎంతో మంది జిజ్ఞాసులు వస్తారు, థాట్ రీడర్స్ వస్తారు. ఒకవేళ థాట్ రీడర్స్ మీ వ్యర్థ సంకల్పాన్ని రీడ్ చేస్తే ఇది ఈశ్వరుని పిల్లల పెద్ద ఇన్సల్ట్ అవుతుంది. వారు వీరేమో యోగిలు అంటున్నారు, కానీ వీరి మనసులో ఈ వ్యర్థ సంకల్పాలు నడుస్తున్నాయంటారు. మిమ్మల్ని పరీక్షించడానికి థాట్ రీడర్స్ వస్తారు, వారు మీ సంకల్పాన్ని రీడ్ చేస్తారు. మీకు ఆ టైంలో వ్యర్థ సంకల్పాలు నడిస్తే వారు మీ వ్యర్థ సంకల్పాన్ని రీడ్ చేస్తే ఇది ఈశ్వరీయ పిల్లలు లేక బ్రహ్మకుమారీలకు పెద్ద ఇన్సల్ట్, అంటే బాబాని ఇన్సల్ట్ చేయించడం అవుతుంది. ఒకరోజు బాబా ఇలా మురళిని చెప్పారు. రెండు రోజుల తర్వాత థాట్ రీడర్స్ వచ్చారు. పెద్ద పెద్ద వారు వచ్చినప్పుడు పెద్ద పెద్ద దాదీలు బృజేంద్ర దాది, ప్రకాష్మణి దాది కోర్స్ చేయించేవారు. ఎవరైనా వచ్చినప్పుడు వారితో ఫామ్ నింపించేవారమే. ఫామ్ నింపించి బాబా దగ్గరికి తీసుకెళ్లేవారమే. బాబా స్వయంగా వీరికి ఈ దాది, వీరికి ఈ దాది అని సెలెక్ట్ చేసి పేర్లు చెప్పేవారు. ఒకరోజు థాట్ రీడర్స్ వచ్చారు. వారు ఫామ్లో థాట్ రీడర్స్ అని రాయలేదు, వారి పేరు రాశారు, కానీ ఆక్యుపేషన్ వేరేది రాశారు. ముగ్గురు థాట్ రీడర్స్ బాంబే నుండి వచ్చారు. అప్పుడు మేము బృజుకోటిలో ఉన్నాం. ఫామ్ నింపించి బాబా దగ్గరికి తీసుకొచ్చాం. నా డ్యూటీ ఫామ్ నింపించటం. బాబా బృజేంద్ర దాదికి కోర్స్ చెప్పమని చెప్పారు.
ఉదయం పిల్లలని బాబా షికారుకి తీసుకెళ్లేవారు. ఆబుకి వచ్చాక అందరూ బాబాతో అన్నారు, హిల్ స్టేషన్ నీరు చాలా గాఢంగా ఉంటుంది కాబట్టి వాకింగ్కి తప్పకుండా తీసుకెళ్ళాలి అని. బాబా క్లాస్ తర్వాత మమ్మల్ని షికారుకి తీసుకెళ్లేవారు. అక్కడ పర్వతాలపైన బాబా మహావాక్యాలను వినిపించేవారు. బాబా అయితే సాగరుడు. సాయంత్రం కూడా బాబా షికారుకి తీసుకెళ్లేవారు. కానీ సాయంత్రం బాబా సైలెన్స్ గా తీసుకెళ్లేవారు. బాబా అనేవారు, ఫాదర్స్ పరస్పరం మాట్లాడుకోరు, వారి చేతిలో చిన్న మాల ఉంటుంది, వారు వారి ధ్యాసలో వెళ్తారు, అటు ఇటు ఏమీ చూడరు, అలా మీరు సైలెన్స్ లో నడవాలి అని బాబా చెప్పారు. మేమందరం బ్రిజ్ కోటి నుండి వెళ్తున్నాము. బ్రిజేంద్ర దాది కోర్స్ చేయిస్తున్నారు. బాబా అలా వెళ్తూ వెళ్తూ ఆగి వెనక్కి చూశారు. జానకి దాదిని నన్ను పిలిచి అన్నారు, బ్రిజేంద్ర బేటీ కోర్స్ చేయిస్తున్నారు కదా, తనకి రెండు పక్కల కూర్చుని మీరు యోగం చేయండి అని. జానకి దాది పెద్దవారు, నేను చిన్నదాన్ని. దాది, బ్రిజేంద్ర దాది కోర్స్ చేయిస్తుంటే మనం వెళ్ళి కూర్చుంటే మీరెందుకొచ్చారు అని అంటారేమో అని అన్నాను. జానకి దాది మహాశక్తి. దాది అన్నారు, కుంజ్ బాబా కదా చెప్పింది మనకి, మనం వెళ్ళి యోగం చేద్దాము. మేమిద్దరం బ్రిజేంద్ర దాది రెండు పక్కల కుర్చీలో కూర్చున్నాం. బ్రిజేంద్ర దాది ఆత్మ పరిచయాన్ని ఇస్తున్నారు. మేమిద్దరం యోగంలో కూర్చున్నాం. ఈరోజు యోగా కామెంటరీ అంటున్నాం, రాజయోగ శిబిరం అంటున్నాం. అప్పుడు ఈ పేర్లు లేవు. దాది ఆత్మ పరిచయాన్ని ఇస్తూ కామెంటరీ లాగా శరీరంతో అతీతంగా అయి ఆత్మస్థితిలో స్థితి అవుదాము అని చెప్పి సైలెన్స్ అయిపోయారు. మేమిద్దరం యోగం చేస్తున్నాం. ఆ ముగ్గురు థాట్ రీడర్స్ మమ్మల్ని చాలా తీక్షణంగా చూస్తున్నారు. దాని తర్వాత ఆ ముగ్గురు, మేము మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాము, మేము థాట్ రీడర్స్ మీ, మేం విన్నాము దేవీలు పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి ఆబుకి వచ్చారు అని. మేము వీరి రాజయోగ తపస్సు ఏంటో చూద్దాం అనుకుని వచ్చాం. మేము మీ థాట్స్ రీడ్ చేయడానికి వచ్చాము. మేము జ్యోతిర్బిందు పరంబిందు పరమాత్మ సంతానము అన్న ఈ థాట్ ని మేము మీ ముగ్గురు నుండి రీడ్ చేశాము అని వారు చెప్పారు. ఈ థాట్ తప్ప మరో థాట్ రీడ్ చేయలేదు మేము. ఇప్పుడు మేము మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాము. అప్పుడు బ్రహ్మకుమారీలు అనే పేరు లేదు. పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి దేవీలు వచ్చారు అనేవారు. దేవి తపస్సు ఏంటి అని రీడ్ చేయడానికి వచ్చాము, కానీ మేము క్షమాపణ అడుగుతున్నాము, మేము పొరపాటు చేసి ఇది చేశాము అని చెప్పి వారు వెళ్ళిపోయారు.
మేము అనుకున్నాం బాబా షికారు చేసి వచ్చి ఉంటారు, మేము ముగ్గురం వెళ్ళి బాబాకి సమాచారం చెప్దాము అని. వచ్చే పేపర్ని ఇలా బాబా రెండు రోజుల ముందే చెప్పారు. పిల్లలు మిమ్మల్ని పరీక్షించేందుకు థాట్ రీడర్స్ వస్తారు, కానీ ఈశ్వర్య పిల్లలైన మీ థాట్ నెగిటివ్గా అయినా లేక వ్యర్థంగా అయినా వాళ్ళు క్యాచ్ చేస్తే బాబాని ఇన్సల్ట్ చేసినటువంటి వారవుతారు అని. ఇలా బాబా మాకు నిరంతరం జ్ఞాపకంలో ఉండేందుకు సమయానుసారంగా అటెన్షన్ ఇచ్చేవారు. బయటకు వెళ్తున్నారు కదా, బాబా జ్ఞాపకంలోనే మీకు సేఫ్టీ ఉంది, జ్ఞాపకంలో ఉంటే ఎప్పుడూ యాక్సిడెంట్ జరగదు, ఇంకా ఏమీ జరగదు, జ్ఞాపకమే మీ సేఫ్టీ అని బాబా అనేవారు. అలాగే బాబా ఎంత నిరహంకారి అనే విషయానికి మేం ప్రత్యక్ష ప్రమాణం. దాది బృజేంద్ర తర్వాత నేను మౌంట్ ఆబూలో బృజ్ కోటిలో కోర్స్ చెప్పేవారిమి. ఆబూలో కోర్స్ చెప్పేటప్పుడు మేము ఈ విషయాన్ని బాగా స్ట్రెస్ చేసి చెప్పేవారిమి. మాకు ఏ మనిషి కాదు, డైరెక్ట్గా శివబాబా సాధారణ ప్రజాపిత బ్రహ్మ తను ద్వారా చదివిస్తున్నారు అని పక్కాగా రోజు ఈ విషయాన్ని వారికి అండర్లైన్ చేసేవారిమి. మాకు చదివించేది మనిషి కాదు, ఆల్మైటీ భగవంతుడు. ఏ జిజ్ఞాసులొచ్చినా మేం మీ గురూజీని కలుస్తాం అనేవారు. మేం దాదాని కలవాలనుకుంటున్నాము అనేవారు. బాబా వీరికి ఏమీ తెలియకుండా ఎలా కలుస్తారు అని అనేవారు. బాబా వారం రోజుల తర్వాత కలిసేవారు. బాబా ఎవరో అర్థం కావాలని బాగా రోజు కోర్సులో మాకు చదివించేది ఆల్మైటీ బాబా అని పక్కా చేయించేవారిమి. ఏడో రోజు పూర్తి కాగానే బాబా దగ్గరికి వెళ్లి చెప్పేవారిమి, బాబా వీరి కోర్సు పూర్తయింది, మీరు ఫలానా జిజ్ఞాసుని కలవాలి అని. బాబా వారిని కలవటానికి అప్పుడప్పుడు అఫీషియల్గా రూమ్లో స్టేజ్ పైన కూర్చునేవారు. మేం వారిని బాబాతో కలపడానికి తీసుకొచ్చేవారిమి. అప్పుడప్పుడు బాబా నిరహంకారిగా ఉండేవారు. అది రేషన్ టైం. మొత్తం రేషన్ నెలకి ఒకసారి వచ్చేది. బాబా కూర్చుని పిల్లలతో పాటు గోధుమలను బాగు చేస్తూ ఉన్నారు. అప్పుడు నా డ్యూటీ కూడా రేషన్లోనే ఉంది. బాబా అనేవారు, బోర్డు పైన రాయి, ఈరోజు నిద్ర నిషేధము అని. అంటే ప్రతి ఒక్కరూ వారి డ్యూటీ చేసిన తర్వాత గోధుమలను శుభ్రం చేయడానికి రావాలి. అందరికంటే ముందు మమ్మా బాబా కూర్చునేవారు. అలాగే నాకు కోర్స్ చెప్పేటువంటి డ్యూటీ కూడా ఉండేది. నేను బాబాని మమ్మాని రేషన్ దగ్గర ఉంచి కోర్స్ వారు వచ్చారని నేను కోర్స్ చేయించడానికి వెళ్ళాను. వచ్చాక బాబాతో చెప్పాను, బాబా ఈరోజు మీరు ఆ జిజ్ఞాసుని కలవాలి, బాబా మీరు పైకి రండి అంటే, లేదు ఆయనని నాతో కల్పించంటే ఇక్కడికే తీసుకురా అని అన్నారు.
ఇక్కడే కలుస్తా అన్నారు బాబా. నేను వారికి ఏడు రోజులు చెప్పాను, స్వయం పరంపిత పరమాత్మ పరంధామాన్ని వదిలి ఈ బ్రహ్మ తనువులో వచ్చారు అని. వారిని ఇక్కడికి తీసుకొస్తే వారేమంటారు? మాకింత గొప్ప మాటలు చెప్పారు, స్వయం పరంపిత పరమాత్మ పరంధామం వదిలి మనకి చదివించడానికి వచ్చారు అని. బ్రహ్మకుమారీలేంటి తమ తండ్రితో గోధుమలను బాగు చేయిస్తున్నారు? బాబా మమ్మ పక్కన కూర్చుని నవ్వుతూ అనేవారు, మమ్మ చూడు, నా కుంజుబేటికి దేహాభిమానం వచ్చింది, నా ఇంత ఉన్నతమైన బాబాని ఇక్కడెలా కల్పించను అని. బాబా మీరు పైకి రండి, అఫీషియల్గా షాల్ వేసుకోండి, బాబా నేను తీసుకొస్తాను. నేను నవ్వుతూ గడిగడియకి బాబా పైకి రండి అనేదాన్ని. బాబాలో చిన్ననాటి శ్రీకృష్ణుడి సంస్కారాలున్నాయి. బచ్చి ఈ రోజు కలవాలంటే ఇక్కడే కలుస్తాను. బాబా వారేమో రోజుల్ని లెక్కిస్తున్నారు, వారికి ఈరోజు సంతోషంగా ఉంది, ఈరోజు బాబాని కలుస్తామని. బాబా అన్నారు, ఈరోజు కలవాలంటే ఇక్కడికే తీసుకురా. బాబా పదే పదే మమ్మాతో అన్నారు, మమ్మ కుంజుబేటికి దేహాభిమానం వస్తుంది, నా ఉన్నతమైన బాబా గోధుమలను బాగు చేస్తున్నారు, ఇది జిజ్ఞాసువులకు ఎలా చూపించాలి అని. కాని బాబానేమో బచ్చి కలవాలంటే ఇక్కడే కలుస్తాను, బాబా నిర్ణయం ఇది అని అన్నారు. వారికి స్ట్రాంగ్గా ఉంది ఈరోజు బాబాని కలవాలి అని. నేనేం చెప్పను? ఆ జిజ్ఞాసు వచ్చారు, బాబా గోధుమలను బాగు చేస్తున్నారు. నేను బాబాతో అన్నాను, బాబా అన్నయ్య వచ్చారు అని. బాబా లేసి ఎలాంటి దృష్టి ఇచ్చారంటే వారికి వెంటనే విష్ణు సాక్షాత్కారం అయింది. అన్నయ్యకి సాక్షాత్కారం అయినప్పుడు వారు పడిపోతారేమో అన్న భయం వేసింది. విశ్వరతన్ దాదాని పిలిచి అన్నాను, దాదా కుర్చీ తీసుకురండి, వెనక పట్టుకోండి అని. అన్నయ్య వెంటనే మీరు విష్ణు అవతారము అని బాబాతో అన్నారు. విష్ణు మహిమ చేయడంలో మునిగిపోయాడు, మీరు సాక్షాత్తు భగవాన్ విష్ణు అవతారము అని. నేను సాక్షి అయి చూస్తున్నాను. ఇలా జిజ్ఞాసు బాబాతో కలిసి వెళ్లారు. తర్వాత వారి అనుభవాన్ని విని మొత్తం బాబాకి వచ్చి వినిపించాను. బాబా అన్నారు, కుంజుబేటి ఏం చేశావు? నేను బాబాతో, ఈశ్వరుని గతి ఈశ్వరుడికే తెలుసు, ఇంకెవరికీ అర్థం కాదు, బాబా మీ లీల అపరమపారమైనది అని అన్నాను. బాబా పిల్లలైన మా ముందు నిరహంకారి యొక్క పాత్రను ప్రాక్టికల్గా అభినయించారు. బాబా పిల్లలైన మాకు ప్రతి కర్మను ప్రాక్టికల్గా నిరహంకారిగా అయి ఇలా చూపించేటువంటి వారు.
ఎలా నిరహంకారిగా ఉండాలి, ఎలా నిరాకారి స్థితిలో ఉండాలి, పాజిటివ్ థింకింగ్ ఎలా చేయాలి అని బాబా మాకు ప్రాక్టికల్గా వారి జీవితం ద్వారా చూపించేటువంటి వారు. పాకిస్తాన్లో ఉన్న మూడు నాలుగు సంవత్సరాలు పాకిస్తాన్ యొక్క నెగిటివ్ న్యూస్ ఎప్పుడు బాబా చెప్పలేదు. పాకిస్తాన్లో గేట్ దగ్గర నా డ్యూటీ ఉండేది. కరాచీ సిటీలో బాగా గొడవ జరిగినప్పుడు మన బిల్డింగ్ దగ్గరికి మిలిటరీ వచ్చేది. మేము తొమ్మిది సంవత్సరాలకే యజ్ఞంలోకి వచ్చేసాము. మిలిటరీ గురించి అంత తెలియదు. నేను మమ్మా దగ్గరికి వెళ్ళి, మమ్మా మన బిల్డింగ్ చుట్టూ పెద్ద పెద్ద పోలీసులు, మిలిటరీ వారు వచ్చారు అని. మమ్మా నువ్వు భయపడకు, వారు మనకి రక్షణగా వచ్చారు అని చెప్పారు. ఇలా బాబా పిల్లలైన మమ్మల్ని నెగిటివ్ న్యూస్ నుండి ఫ్రీగా ఉంచారు. సదా బ్రెయిన్లో పాజిటివ్ థింకింగ్ ఉండేది. చాలా పవర్ఫుల్ యోగం యొక్క అనుభవం ఉండేది. మనందరము మన యోగాన్ని పవర్ఫుల్గా ఉంచుకోవాలి అంటే అన్నిటికంటే ఫస్ట్ పురుషార్థం మన బ్రెయిన్లో నెగటివ్ థింకింగ్ చేయకూడదు. కరాచీలో పిల్లలైనటువంటి మాలో ప్రపంచానికి సంబంధించిన ఏ న్యూసు లేదు. నేను అమృత్సర్ సెంటర్కి వచ్చినప్పుడు నాకు తెలిసింది పాకిస్తాన్లో ఇలా అలా జరిగిందని. బాబా మాకు ఏ న్యూస్ చెప్పలేదు. ఎంత బ్రెయిన్లో న్యూస్ వెళ్తుందో అంతగా బుద్ధి భ్రమిస్తుంది. కాబట్టి సదా తక్కువ చూడటం, తక్కువ వినటం, తక్కువ మాట్లాడటం, తక్కువ ఆలోచించే పురుషార్థం చేద్దాం. ఆలోచిస్తే జ్ఞానాన్నే ఆలోచించాలి, విచార సాగరమంతన చెయ్యాలి, లేదంటే లేదు. ఓం శాంతి.